న్యాయం చేసే వాళ్ళకి 151 ఎక్కడ, 11 ఎక్కడ, అంత తేడా ఎందుకు వస్తుంది? న్యాయం చేసే వాళ్ళకి అది వస్తాయా?
దోసుకోవటం, తీసుకోవటం, కొట్టుకోవటం, దాపెట్టుకోవటం తెలుసు ఆయనకి.
లాగా ఉంది. దీనికి వైసీపీ సంబంధం లేదు అసలు. రైతులైనా, చదువుకునే వాళ్ళకైనా, ఉద్యోగస్తులకైనా. కాకపోతే సీఎం గారు ఏం చెప్పారేటప్పుడు లోకేష్ బాబు గారు అయినా చంద్రబాబు గారు అయినా 50 సంవత్సరాలు దాటా కూడా పింఛనే అన్నారు. అదొకటి కూడా కొంచెం దృష్టిలో ఉంచుకొని దాన్ని కూడా సాల్వ్ పట్టురామన్నాను.
అంటే ఈ కొత్త పెన్షన్లు అనేది మే నెల నుండి స్టార్ట్ చేద్దాము అని అనుకుంటున్నారు కదా
అదేనమ్మా గుర్తు చేస్తున్నా కదా అప్పుడప్పుడు. మరి ఇప్పుడు దాదాపు 9-10 ఏళ్ళు అవుతుంది కదా. చదువుకునే పిల్లగాళ్ళు చాలా దెబ్బతిన్నారు ఉద్యోగం. ఇప్పుడు నేను కూడా మా అబ్బాయి కోసం వచ్చేసా ఉద్యోగం అడగడానికి. ఎంబీఏ గీపించి ఉంచా. నాకు చింటి భూమి లేదు, కూలికి వెళ్తే బతకడం లేక లేదు.
బాబాయ్. అలాగే అసలు గత 5 సంవత్సరాల్లో రైతులకి బాగుందా ఇప్పుడు
ఇప్పుడే బాగుందమ్మా, అప్పుడే ఉంది నా బాగుందా.
కానీ అప్పుడే బాగుంది అని చెప్పి నిన్న జగన్ గారు అంటున్నారు కదా.
అట్టే అంటారు కమ్మా, మరి ఏమంటారు మరి? అట్ట అనకపోతే ఏమంటారు చెప్పు? ఎక్కడే ఉంది కనీసం కోటా బియ్యం ఏం బానిచ్చారు? ఏది బానేలేదు. ఉల్లిపాయ పొట్టు కాడ నుంచి ఇందులో ఏముంది? ఇందులో అటు చేయమని చూద్దాం. ఎమ్మెల్యేలు చేస్తారా? ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ చేయలేరు, చేయరు కూడా. అది చంద్రబాబు గారు నెంబర్ 1 అమ్మ, చూసుకునే పనిలే.
బాబు మోసం చేశాడు, నేను న్యాయం చేస్తాను అంటున్నాడు కదా.
అవన్నీ ఉత్తి మాటలు అమ్మా, అవన్నీ ఉత్తి మాటలు. న్యాయం చేసే వాళ్ళకి 151 ఎక్కడ, 11 ఎక్కడ, అంత తేడా ఎందుకు వస్తుంది? న్యాయం చేసే వాళ్ళకి అది వస్తాయా? రాదు కదా, ఏం ఉండదు, అవన్నీ ఉత్తుంది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు రైతులకి చాలా నష్టం జరుగుతుంది, అసలు ఏం చేస్తుంది రైతుల విషయంలో ఎందుకు పట్టించుకోకుండా ఇంత అశ్రద్ధ చేస్తుంది?
సరే, నష్టం జరిగింది అంటున్నారు కదా, నష్టం జరిగిన వాళ్ళు తీసుకురమ్మానండి బాబు గారి దగ్గరికి, వాళ్ళకి న్యాయం చేసి పెడతారు. మేము రైతులమే కదా, మేము కూడా వాళ్ళ పక్క పోరాడతాం. సరే, మా సొంత భూమి లేకుండా కూలికో కౌలుకో చేసుకొని పోతున్నాం కదా, వాళ్ళ తరఫున మేము కూడా వస్తాం.
ఎంత అంటే కోవిడ్ టైంలో కూడా బాగున్న రైతులకి ఇప్పుడు ఎందుకు బాగోలేదు అని అంటున్నాడు కదా.
అమ్మ, కోవిడ్ టైంలో ఎక్కడ బాగుంది, ఏముంది? అంతా ఎంత దారుణంగా కూడా డిపాజిట్లు పడిపోయాక ఇంకా అట్లా మాట్లాడితే మరి జనం ఎవరు ఏం చెప్పలేరమ్మా. ఎంత మూర్ఖుడు కూడా ఏమి చెప్పలేరు.
అంటే కళ్ళు మూసి తెరిచే లోపు సంవత్సరం గడిచిపోయింది, ఇంకా 3 ఏళ్ళు
5 సంవత్సరాలు కళ్ళు మూసుకుపోయింది. ఇది ఎక్కడ అమరావతి, అక్కడ అమరావతి, అక్కడ అమరావతి అన్నారు. చేశారు వాళ్ళు? 5 సంవత్సరాలు వాళ్ళకే ఇచ్చారు కదా, యాడ్ చేశారు. సంవత్సరం కాల 9 నెలలు ఇది. 9 ఇప్పుడు శాంతం ఇల్లు పడదోశారు. ఇల్లు కట్టాలంటే ఎన్ని రోజులు పడుతుంది మనకి? మరి రాష్ట్రానికి వెళ్తా ఉంటే మాట్లాడా అవద్దా? అయిద్ది. ఇంకో సంవత్సరంలో వాళ్ళు ఎవరు కూడా నువ్వు ఎత్తాల్సిన ఇది తిరిగి చేసి అప్పచెబుతారు. ఆ భయమే లేదు.
3 ఏళ్ళు కళ్ళు మూసుకోండి, 3 ఏళ్ళు ఓపిక పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే, ప్రతి నేను వచ్చిన నెలలోనే ప్రతి రైతు మొహంలో నవ్వులు అనేవి చూస్తారు అని అంటున్నారు.
వాళ్ళు రావాలి అంటే ఇంకొక 15 ఏళ్ళ తర్వాత, సరే నేను ఉంటానో చచ్చిపోతాను నాకు తెలియదు, కానీ ఇంకొక 15 ఏళ్ళ తర్వాతనే వాళ్ళకి ఆమె వచ్చే ఛాన్స్. అది కూడా రాపోవచ్చు, వస్తే కాంగ్రెస్కి వెళ్ళిద్దాం. 15 ఏళ్ళ తర్వాత అయినా కాంగ్రెస్కే కానీ జగన్ గారికి అయితే రాదు.
నేను యథార్థం చెబుతున్నా కదా. అది
కానీ ఆయన పక్కాగా బల్ల గుద్ది చెప్తున్నారు కదా నెక్స్ట్ వచ్చే 30 ఏళ్ళు.
ఏ అమ్మ ఇస్మాన్ పొలం చాలా గుద్దిండమ్మా, 150 200 సంవత్సరానికి 200 పొలాలు గుద్దిండు. ఆయన పరిపాలనలో జనం దగ్గర రావాలి అంటే తెరలు గుడ్డలు పరదాలు కట్టుకునేవాడు. మరి నిన్న కాక మొన్న ఎక్కడ అది వైజాగ్ ఎక్కడ గాలిదుమ్ము వచ్చింది కదా, ఆడికి వెళ్ళినప్పుడు ఏం చేసింది, జనంలో పడి బాగానే చేశారండి బాగానే చేశారని చెప్పారు టీడీపీ వాళ్ళు. వాళ్ళకి ఛాన్స్ లేకుండా అటుపడి వెళ్ళిపోయారు. అట్టే ఉండదు తల్లి.
గత 5 సంవత్సరాల్లో అసలు జగన్ చేసిన తప్పులు ఏంటంటారు?
ఏంటంటే నాకు చదువు పెద్ద రాదు కానమ్మా, చాలా అవినీతి చేసిండు. ఇప్పుడు ఆయన కుర్రోడు, ఆయన ఎందుకు గెలిపించారు జనం అంటే తండ్రి మొహం చూసి గెలిపించారు. రాజశేఖర రెడ్డి గారు మంచిగా చేసిండు, ఆయన 5 సంవత్సరాలు కూడా బంగాళా చేసిండు. ఆయన మొహం చూసి నా వాళ్ళ అబ్బాయి కూడా బాగా చేస్తారని చెప్పి గెలిపించారు. ఆయన వీళ్ళందరినీ కూడా వాళ్ళు మేనేజ్ చేసుకోలేకపోయిండు. ఎంపీలని ఎమ్మెల్యేలని పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు కదా అందులో, వాళ్ళు మేనేజ్ చేసుకోలేకపోయిండు. శాంత కుప్ప కూలిపోయింది అంతే.
మరి ఆయన అన్నట్టు మళ్ళీ వస్తాడంటారా?
అంత లేదు, రాడు, రాలేదు కూడా, రాదు రాలేడు కూడా. నేను చెబుతున్నా కదా.
ఒక మాటలో ఈ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
ఏది టీడీపీయా?
కూటమి ప్రభుత్వం.
అసలు కూటమి ప్రభుత్వానికి వాడటం అంటే ఉండదు. అదంతా ఎన్ని సంవత్సరాలు వెళ్ళిపోతారో ఎవరు చెప్పలేరు.
బాబాయ్ మీ పేరు?
కొండవీటి శేషగిరిరావు.
బాబాయ్, కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది. ఈ 9 నెలల వరకు పరిపాలన అనేది ఎలా అనిపించింది?
ఈ 9 నెలల పరిపాలన గత 5 సంవత్సరాల్లో ఆర్థిక పరిస్థితి గాడి తప్పి జనం జీవితాలు అస్తవ్యస్తమై రాష్ట్రం అధోగతి పాలైన పరిస్థితుల్లో గవర్నమెంట్, చంద్రబాబు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ ఆర్థిక పరిస్థితులను నెట్టుకుంటూ గట్టెక్కుతూ జనానికి సంక్షేమ పథకాలు కానివ్వండి, రాష్ట్రాభివృద్ధి కోసం వచ్చే నిధులు వేటలో పడి నిధులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని చాలా చక్కగా ముందుకు తీసుకుపోతున్నాడు. మంచిగా 9 నెలల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచాడు. ముందు మెయిన్
బాబాయ్, అలాగే అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి చాలా నష్టం జరిగిందని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. రైతులకి మా ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా బాగుంది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఎటువంటి న్యాయం జరగట్లేదు అని చెప్పేసి అని అంటున్నాడు కదా.
ప్రజలు కొట్టిన దెబ్బకి మైండ్ పోయి అసలు 5 సంవత్సరాల్లో రైతులు మాట ఎత్తుకోలేదు. రైతుల్ని మర్చిపోయిన వాడికి ఈరోజు ఇప్పుడు కొత్తగా నిన్నేదో జరిగిందని రైతులు గుర్తొచ్చిందంటే జనం ఎట్లా నమ్ముతారు? నమ్మరు కదా.
ఆయన అంటున్నాడు కదా మరి కళ్ళు మూసి తెరిచే,
ఆయన అంటాడు, ఆయన కళ్ళు మూసి తెరిచేసరికి ఆ సంవత్సరం గడి అయిపోయింది అంటున్నాడు. ఈ జనం కళ్ళు మూసుకొని తెరిచేసి ఆయన 5 సంవత్సరాలు అయిపోయింది.
మరి నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే, మన ప్రభుత్వం వచ్చిన నెలకే రైతులకి మంచి రోజులు వస్తాయి, రైతుల మొహంలో ఆనందం చూస్తారు అంటున్నాడు కదా.
రాజకీయంగా ప్రతివాడి ఆశతో ఉంటాడు.
ఆశతోనే బ్రతకాలి కాబట్టి ఆశతో వస్తానని కళ్ళగంటున్నాడు.
మరి ఆయన ప్రతిపక్ష హోదా కావాలి అని అడుగుతున్నారు కదా,
ప్రతిపక్ష హోదా కావాలంటే నీకు సీట్ల పరంగా సంఖ్యాబలం ఉంటే ఒకళ్ళు ఇస్తే తీసుకునేది కాదు, నీ అంతటా అదే వచ్చేది. నువ్వు సంఖ్యాబలం లేకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వమంటే ఎవరు ఇస్తారు? ఎట్ట వస్తుంది?
అసలు ఏంటి బాబాయ్ ఆయన చేసిన తప్పులేంటి జగన్మోహన్ రెడ్డి?
ఆయన తప్పు, అసలు తప్పుగా ఉప్పేం తెలుసు ఆయనకి? దోసుకోవటం, తీసుకోవటం, కొట్టుకోవటం, దాపెట్టుకోవటం తెలుసు ఆయనకి. రాష్ట్ర ఖజానాన్ని దోసుకున్నాడు, రాష్ట్ర ప్రజల జీవితాలను నాశనం చేశాడు, రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ తను ముఠాతోటి మొత్తం కబ్జా చేసి ఆక్రమించుకొని సంపాదించుకోవటం తప్పితే ఆయన మంచి అనేది తెలిస్తే అసలు.
ఆయన కానీ ఆయన అంటున్నారు కదా, నేను ప్రజలకంతా మంచే చేశాను అని చెప్పేసి అని అంటున్నాడు కదా.
రోజు దొంగతనాలు చేసే దోపిడీ దొంగ కూడా నేను చాలా న్యాయం చేశానని అనుకుంటాడు. అంతేగాని నేను తప్పు చేయలేదు ఒప్పు అని అనడు, తప్పు చేశానని చెప్పుకోరు కాబట్టి ఆయన నైజం అది.
పవన్ కళ్యాణ్ అన్నాడు కదా, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, జీవితకాలం మొత్తంలో చూసుకుంటే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచాడు అని ఎగతాళి చేసి మాట్లాడాడు కదా.
ఎగతాళి చేసేటంటే అతని వ్యక్తిత్వాన్ని చంపుకొని మాట్లాడుతున్నాడు. ఆయన వ్యక్తిత్వం గలవాడు కాబట్టి ఏం మాట్లాడట్లే, అంతే తప్ప ఈయన ఓడిపోమంటే ఓడిపోడు, జనం ఓడిస్తే వాడతాడు. నిన్ను ఓడించారుగా ఆ పవన్ కళ్యాణ్ ఓట్లతోటి తెలుగుదేశం ఇద్దరు కూటమిగా తయారయ్యి నువ్వు అధపతాళకి వెళ్ళిపోయావుగా. ఇంకా అది కూడా బుద్ధి తెచ్చుకోకుండా మాట్లాడితే అది ఇక నీ జనం హర్షించరు.
అలాగే ఈ ప్రభుత్వం రెడ్ బుక్ ను అడ్డం పెట్టుకుని రెడ్ బుక్ పరిపాలన చేస్తుంది.
రెడ్ బుక్ పరిపాలన చేస్తే ఈ పాటికి మేము అంతా లోపల ఉండేవాళ్ళు. రెడ్
మీ వరకు మీరేమంటారు బాబాయ్? అంటే నిజంగా అపోజిషన్ వాళ్ళు అన్నట్టు ఈ ప్రభుత్వం రౌడీ పరిపాలన చేస్తుందంటారా, లేదా ప్రజా పరిపాలన అందిస్తుందంటారా?
లేదు లేదమ్మా, ఎక్కడైనా పోలీస్ స్టేషన్లో అధికారంలో ఉండాలని చెప్పినట్టు ఏదైనా కేసులు నమోదైనాయా? మామూలు ప్రజలు సాఫీగా జరిగిపోతూ ఉంది. దాన్ని వదిలిపెట్టి రెడ్ బుక్ పరిపాలన, రౌడీ పాలన అని ఉంటే ఆయన మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాడు. రౌడీ పరిపాలన అనేది అసలు లేదు. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు.
బాబు మోసం చేశాడు, నేను న్యాయం చేస్తాను అంటున్నాడు కదా.
బాబు మోసం ఏం చేశాడని చేసిన మోసం ఏదో చెప్పాలిగా. అంటే ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టడం మోసమా? నువ్వు చేసిన తప్పులన్నీ సరిదిద్దటం మోసమా? ఈ రాష్ట్రాన్ని అప్పులు కట్టలేక రాష్ట్రాన్ని మళ్ళా గాడిలోకి తీసుకొచ్చి సంక్షేమ పథకాల వైపు తీసుకోవటం మోసమా?
అలాగే మరి ఆయన అన్నట్టు మళ్ళీ వస్తాడంటారా జగన్మోహన్ రెడ్డి?
కలలో వస్తాడు.
ఓకే.